Welcome to Raogariillu. మా మామిడి చెట్టు కాయలండి పండితే ఎలా ఉంటాయండి. రుచి అమోఘమనే చెప్పాలండి. చాలా స్వీట్గా ఉంటాయి. జ్యూసులు, లస్సీలకు బాగా సూట్ అయ్యే వెరైటీ అండి ఈ కాయలు. 23 ఏళ్ల నుంచి మా పెరట్లో పెరుగుతున్న చెట్టు ఇది. ఎలాంటి రసాయనాలు లేకుండా సేంద్రియ పద్ధతిలో పెరిగిన చెట్టు అండి. కాయలు కూడా పూర్తి ఆర్గానిక్. అందుకే ఈ కాయలు పండితే చాలా రుచిగా ఉంటాయి. రండి, మామిడికాయలను ఆరోగ్యకర రీతిలో ఎలా మగ్గబెట్టాలో చూపిస్తాను. చూడండి, పచ్చికాయలను పచ్చడి కోసం, రంగు వచ్చిన కాయలను మగ్గబెట్టడం కోసం వేరు చేస్తున్నాము. రంగు వచ్చిన కాయలను శుభ్రంగా తుడిచి ఇలా పేపర్లో చుట్టండి. ఎండుగడ్డిలో వేస్తే ఇంకా మంచిదండి. ప్రస్తుతం మాకు ఎండుగడ్డి దొరకలేదు, అందుకే ఇలా పేపర్లో చుడుతున్నాను. ఇలా పేపర్లో చుట్టిన కాయలను ఓ అట్టపెట్టెలో కానీ బుట్టల్లో కానీ సర్దాలి. నేను ఇక్కడ అట్టపెట్టె తీసుకున్నాను. దీంట్లో కూడా నిండుగా పేపర్లు వేసి కాయలు సెట్ చేస్తున్నాను. కాయలు పండటానికి 3-4 రోజులు పడుతుందండి. కాయలు సర్దిన పెట్టెను పొడిగా ఉన్న ప్రాంతంలో పెట్టండి. తరచూ పెట్టెను తెరవకండి. త్వరగా పండిపోతాయన్న కాయలన్నిటిని ఓ పక్కన సర్దుకుంటే వాటిని ముందుగానే తీసేసుకోవచ్చు. 4 రోజులైందండి. మామిడికాయలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూసారా కాయలు ఎలా రంగు వచ్చాయో? మంచి స్వీట్ స్మెల్ కూడా వస్తుంది.
కాయలన్నీ బాగా మగ్గాయండి. లోపల కలర్ ఎలా ఉందో చూద్దాం. మామిడి పండు చెక్కుతుంటేనే మంచి వాసన వస్తుందండి. రుచి గురించి చెప్పుకోనక్కర్లేదండి, చాలా తీయగా ఉంటాయి మా చెట్టుకాయలు. కాయ చిన్నగా ఉన్నా పండితే మాత్రం టేస్ట్ అద్భుతంగా ఉందండి. మీ పెరట్లో కూడా మామిడి చెట్టుకు కాయలు కాస్తే ఇలా మగ్గబెట్టి చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.